తెనాలిలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆదివారం మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పుష్ప దంపతులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారికి సారెను సమర్పించారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంను మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పుష్ప దంపతులు దర్శించుకున్నారు. తొలుత గణపతికి విశేష పూజలు నిర్వహించారు. తదనంతరం శ్రీ వారాహి రూపంలో దర్శనమిచ్చిన శ్రీ వాసవి అమ్మవారికి సారెను సమర్పించారు. అలాగే శ్రీ కామాక్షిదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చిన శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారిని కూడా దర్శించుకుని విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పుష్ప దంపతులకు ఆశీర్వచనం చేసి నూతన వస్త్రాలు బహుకరించారు. తదనంతరం లడ్డూ ప్రసాదాన్ని సమర్పించారు. అలాగే ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారిని కూడా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని దంపతులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ అమ్మవారి చల్లని చూపులతో మన ప్రాంతమంతా సస్యశ్యామలంగానూ పాడి పంటలు సమృద్ధి చెందుతూ అందరికీ శుభం కలగాలని అమ్మవారిని ప్రార్థించినట్లు అన్నాబత్తుని శివకుమార్ ఈ సందర్భంగా తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యేతో పాటు దేశు శ్రీనివాసరావు, మునగాల శ్యాంప్రసాద్, మాలపాటి హరిప్రసాద్, మద్దాలి శేషాచలం తదితర పార్టీ నాయకులున్నారు.
tenali నియోజకవర్గ ప్రజలందరికీ దేవీ నవరాత్రుల సందర్భంగా ఈ ప్రాంతంలో అలాగే ప్రతి గ్రామంలో ఈరోజు దేవీ శరన్నవరాత్రులు జరుపుకోవటం ఎంతో సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా tenali ప్రసిద్ధి చెందిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో నవరాత్రోత్సవాల్ని ఎంతో అంగరంగ వైభవంగా జరుపుతున్న అందరికీ, అలాగే ఆ అమ్మవారి ఆశీస్సుల కోసం ఆ అమ్మవారిని నేను కోరుకున్నదల్లా ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని, ఈ ప్రాంతం సర్వతోముఖాభివృద్ధి చెందాలని, ఈ ప్రాంత ప్రజలందరూ వ్యాపారస్తుల దగ్గర నుంచి వ్యవసాయం పండించే రైతు వరకు, విద్యార్థుల దగ్గర నుంచి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవి ఆశీస్సులతో ఈ ప్రాంతం సర్వతోముఖాభివృద్ధి చెందాలని.